Preview. Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తెలంగాణలోని రంగారెడ్డి జిల్లా కోకాపేట నియోపోలిస్లో అగ్ని ప్రమాదం. తమిళనాడులో రోడ్డు ప్రమాదం. రెండు బస్సుల మధ్య ఇరుక్కుపోయిన వ్యక్తి సురక్షితంగా బయటపడ్డాడు. ప్రజలను మోసం చేస్తే ఊరుకోం, కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తాం, ఎమ్మెల్సీ ఇసాక్ బాషా. విజయవాడ పటమటలోని కట్ట సచ్చిదానంద ఆశ్రమానికి సీఎం చంద్రబాబు సందర్శన. గుంటూరులో విద్యాశాఖ మంత్రిని నిలదీసిన పేరెంట్స్, ఫీజు ఫైనల్ కాకుండా కౌన్సిలింగ్ ఎలా చేస్తారు? బాపట్ల జిల్లా చీరాల్లో హైందవ శంఖారావానికి మద్దతుగా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ. హిమాచల్ ప్రదేశ్లో ఎల్లో అలర్ట్. శనివారం రాత్రి నుంచి తీవ్ర మంచు తుఫాన్.
తెలంగాణలోని కోకాపేటలోని నియోపోలిస్ my home groups అపార్ట్మెంట్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. నిర్మాణంలో ఉన్న బిల్డింగ్లో పా- షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగాయి. సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్నారు. తమిళనాడు పట్టుకొట్టాయిలో జరిగిన ఈ సంఘటన అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. రోడ్డు దాటే క్రమంలో ఓ వ్యక్తి రెండు బస్సుల మధ్య ఇరుక్కుపోయాడు. వివరాల్లోకి వెళ్తే, బస్సు రోడ్డుపై వెళ్తుండగా రోడ్డు దాటేందుకు ప్రయత్నించిన వ్యక్తిని క్రాస్ చేస్తూ మరో బస్సు కూడా ముందుకు వచ్చింది. అతను రెండు బస్సుల మధ్యలో ఇరుక్కుపోయాడు. అదృష్టవశాత్తు అతనికి ఎలాంటి గాయాలు కాకుండా బయటపడ్డాడు. కూటమి ప్రభుత్వంపై ఘాటుగా స్పందించిన ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, కూటమి ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు అవుతుంది, కానీ ఎన్నికల ముందు చెప్పిన సూపర్ సిక్స్ పథకాల్లో ఏవీ అమలు చేయలేదని విమర్శించారు. మహిళలకు ఫ్రీ బస్సు సదుపాయం అందిస్తామని చెప్పారు, కానీ ఎక్కడా ఫ్రీ బస్సు కనిపించడం లేదని అన్నారు. అలాగే తల్లికి వందనం పథకం కింద పదహైదు వేలు ఇవ్వాలని చెప్పారు, అది కూడా అమలు కాలేదని అన్నారు. ప్రభుత్వం ప్రజలను మోసం చేయాలని చూస్తే కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల తరపున అండగా ఉండి పోరాడతామని ఎమ్మెల్సీ ఇసాక్ హెచ్చరించారు.
అందరికీ నమస్కారం.
ఈరోజు మనం చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి అయిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత సుమారుగా ఏడు నెలలు అవుతా ఉంది. ప్రజలకు వాళ్ళు ఏం మేలు చేశారనేది ఒక్కసారిగా మననం చేసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. వాళ్ళు చెప్పిన హామీల్లో ఏ ఒక్కటి నెరవేర్చకపోగా ఆంధ్ర రాష్ట్రాన్ని దోచుకోవడం తప్ప వేరే ఎటువంటి ప్రజలకు మేలు చేసే పనులు చేయలేదు. మచ్చుకు కొన్ని అయితే చెప్తాను నేను. మహిళలకు ఉచిత బస్సు ఏర్పాటు చేస్తామని చెప్పేసి వాళ్ళ మేనిఫెస్టోలో, ప్రజాగళ మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. వాళ్ళ సూపర్ సిక్స్ హామీలు ఒక్కసారిగా మనం చూసుకోవాలి. యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వలేకపోతే నెలకు మూడు వేల నిరుద్యోగ భృతి. దాని గురించి మీరేమన్నా ఆలోచన చేస్తున్నారా? ఈ రోజు వరకు ఏమన్నా ఇచ్చారా? ఏ మాత్రం అతిగతి లేదు. స్కూలుకు వెళ్తే ప్రతి విద్యార్థికి పదహైదు వేల రూపాయలు ఏం చేశారు మీరు? ఇస్తా ఉన్నారా? ఎలక్షన్స్లో, ఎలక్షన్ క్యాంపెయిన్లో మీరు నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు ఊదరగొట్టినట్టు చెప్పారు, చేశారా? ప్రతి రైతుకు పెట్టుబడి సాయం కింద ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు, అది ఇచ్చారా? మహిళలకు పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు మహాశక్తి పథకం కింద, అది ఇవ్వలేదు. ప్రతి ఇంటికి ఏడాదికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పారు. దాన్ని కౌన్సిల్ సాక్షిగా మేముండగానే దాన్ని అపహాస్యాలు చేసే రకంగా దానికి కేటాయింపులైతే అతి తక్కువగా ఇచ్చేసి చేయడం జరుగుతోంది. దాని గురించి నేను చెప్తాను. ఈ రకంగా ఏ ఒక్క వాగ్దానం నెరవేర్చకుండా మీరు కేవలం లిక్కరు, లిక్కర్ మాఫియా, ఇసుక మాఫియా ఇవి చేసుకుంటా మీరు చేస్తా ఉన్నారు. మీ తెలుగు తమ్ముళ్లకు, మీ తెలుగు నేతలకు లబ్ధి కూరే రకంగానే మీరు చేస్తా ఉన్నారు తప్ప ప్రజారంజకమైన పాలన ఎప్పుడూ చేయట్లేదు. మీరు ఉచిత బస్సు ఇస్తామని చెప్పారా లేదా? నేను సూటిగా అడుగుతాను మహిళలకు, ఈ రోజు వరకు ఎందుకు అమలు చేయలేదు? అదే పక్క రాష్ట్రాలలో తెలంగాణ అనుకోండి, కర్ణాటక అనుకోండి, వాళ్ళు గెలిచిన తర్వాత ఒక నెల రెండు నెలల తర్వాత ఫ్రీ బస్ ఇచ్చారా లేదా? మీరు ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారు? మహాశక్తి పథకం సంవత్సరానికి ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అవసరం. ఇప్పటి వరకు ఏమన్నా నిధులు కేటాయించారా? ఎందుకు అమలు చేయట్లేదు?
తల్లికి వందనం, అమ్మఒడి, జగనన్న ప్రభుత్వంలో అమ్మఒడి అనేది ఒక మంచి ప్రోగ్రాం. చిన్నపిల్లలకు ఎడ్యుకేషన్లో వాళ్లకు ఆర్థిక సాయం ఇచ్చే రకంగా చేసే మంచి ప్రోగ్రాం. దాన్ని పేరు మార్చి తల్లికి వందనం అని చెప్పి చేయడం తప్ప, పేరు మార్పు తప్ప ఈ రోజు వరకు ఒక్క రాగి నయాపైసా విదిల్చిన పాపాన పోలేదు. అదే జగనన్న ప్రభుత్వంలో నలభై నాలుగు లక్షల మందికి లబ్ధి, తల్లులకు లబ్ధి చేకూరింది. డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు ఈ ఒక్క పథకంలో జగనన్న ఇవ్వడం జరిగింది అమ్మఒడిలో. మీరు ఏమన్నా ఇచ్చారా? నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అని చెప్పారు. ఇరవై లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేశారు. ఏం క్రియేట్ చేశారు మీరు? ఈ రోజు వరకు ఏమీ క్రియేట్ చేయలేకపోతాం. లేకుంటే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. ఇదే జగనన్న గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ప్రభుత్వ ఉద్యోగాలు లక్ష ఇరవై ఐదు వేల ఉద్యోగాలు క్రియేట్ చేసిన నేత మా జగనన్న. అలాగే వాలంటీర్లకు రెండు లక్షల అరవై ఆరు వేల మంది వాలంటీర్లకు గౌరవ వేతనం కింద ఐదు వేల రూపాయలు ఇచ్చిన వ్యక్తి మా జగనన్న. మీరు మీ ఎలక్షన్స్ వాగ్దానాల్లో ఐదు వేల రూపాయల నుంచి వాలంటీర్లకు పదివేలు ఇస్తామని చెప్పారు. ఈరోజు మీరు ఏం చేశారయ్యా? దానికి కల్లిబొల్లి ఏదో మాటలు చెప్పేసి మీరు తీసేశారు, వాళ్లకు లేదు, వాళ్ళు రిజైన్ చేశారు. ఏం మాట్లాడుతా ఉన్నారు? ఎలక్షన్స్ లో మీరు చెప్పారా లేదా? వాలంటీర్లకు పదివేల రూపాయలు ఇస్తామని చెప్పారా లేదా? ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారు? వాలంటీర్ వ్యవస్థ ఎంత బాగా పనిచేసింది అనేది ప్రతి వ్యక్తి తెలుసు. కరోనా ప్రపంచమంతా కరోనా పాండమిక్ పీరియడ్లో వాలంటీర్ వ్యవస్థ చేసిన సర్వీసు శాశ్వతంగా గుర్తుపెట్టుకోవాల్సినంత మంచి సర్వీస్ వాలంటీర్ వ్యవస్థ ఇచ్చారు. ఫ్లడ్ పీరియడ్లో వాలంటీర్ వ్యవస్థ పనిచేసిన తీరు గుర్తుంచుకోదగ్గ తీరు. అటువంటి వ్యవస్థను మీరు నిర్వీర్యం చేసి వాళ్ళని ఎటు కాకుండా పదివేలు ఇస్తామని చెప్పేసి దాన్ని దాన్ని ఊసి ఎత్తడానికి పాపాన కూడా పోవట్లేదు. అలాగే అదే ఇప్పుడు దానికి చెప్పింది గ్యాస్ సిలిండర్లు. ఏపీలో ఒక కోటి యాభై ఐదు లక్షల మంది గ్యాస్ సిలిండర్స్ వాళ్ళు ఉన్నారు. అందులో ఒక కోటి నలభై ఎనిమిది లక్షల మంది తెల్ల రేషన్ కార్డులు వాళ్ళు ఉన్నారు. మీరు సంవత్సరానికి మూడు అంటే మీరు రిలీజ్ చేసింది ఎంతయ్యా? ఎనిమిది వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు. అది ఏ ఏ మూలన పోతుంది అంటే మీరు అందరికీ ఇచ్చే ఉద్దేశమే లేదా? దాంట్లో కూడా కోతలు పెట్టే ఉద్దేశమే కదా. రిలీజ్ చేసిన అమౌంట్ ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు, లబ్ధిదారులు ఇవ్వాల్సిన వ్యక్తులైతే తెల్ల రేషన్ కార్డు వాళ్ళే ఒక కోటి నలభై ఎనిమిది లక్షల మంది ఉన్నారు. మీరు ఎలా దాన్ని కాంపెన్సేట్ చేస్తారు? అన్ని అన్ని తప్పుడు విధానాలు, మోసపు విధానాలు. మద్యం పాలసీ ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. బెల్ట్ షాపులు ఏ రకంగా ఉన్నాయి? ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే చెబుతారు, బెల్ట్ షాపులు ఉండడానికి వీలు లేదు, వాళ్ళకి ఎన్ని లక్షల రూపాయలు పెనాల్టీ ఇస్తాము, ఇంత చేస్తామని. ఒక్కటన్నా ఒక్కటి మీరు మత్స్యతులకు పెనాల్టీ వేసింది ఉందా?
ఇంకా మీరు ప్రోత్సహిస్తా ఉన్నారు. ఒక్కసారి మీ రాష్ట్రంలో మీ ఇష్టం వచ్చిన చోట పోయి ఒక్కసారి చెక్ చేయండి, ఎక్కడ బెల్ట్ షాపులు లేవో. ప్రతి చోట బెల్ట్ షాపులు, లిక్కర్ మాఫియా, సిండికేట్ ఏ రకంగా ఉంది. ఎడ్యుకేషన్ ఎంత నిర్వీర్యం చేశారు, ఎంత బాధగా ఉంది ఎడ్యుకేషన్. మా జగనన్న ప్రభుత్వంలో నాడు నేడు విధానం తర్వాత ప్రభుత్వ బడులన్నింటినీ ప్రైవేట్ బడులకు ధీటుగా క్వాలిటీ ఎడ్యుకేషన్ చేసి చేసింది నిజమా కాదా? స్కూల్ యూనిఫామ్, బ్యాగ్స్, షూస్, బ్రహ్మాండమైన మెను, ఇంగ్లీష్ మీడియం, ఆరో తరగతి నుంచి డిజిటల్లో విద్యాబోధన, ఎనిమిదవ తరగతి విద్యార్థులకు అందరికీ ట్యాబులు ఇవ్వడం జరిగింది. నిజమా కాదా? మూడో తరగతి నుంచి టోఫెల్ ఎడ్యుకేషన్. ఈ రకంగా మనము ఎన్నో చేస్తా ఉంటే సిబిఎస్ఈ నుంచి ఐబీ వరకు ప్రయాణం చేస్తా పోయినాం మనం. ఇంత బ్రహ్మాండమైన ఎడ్యుకేషన్ చేశాం. దాన్ని మీరు ఇప్పుడు నిర్వీర్యం చేస్తారు, ఇంగ్లీష్ విద్యాబోధన తీసేస్తారు, తెలుగు మాత్రమే కావాలి అంటారు. మేము తెలుగును నిర్వీర్యం ఎప్పుడూ చేయలేదు, తెలుగు వద్దని చెప్పలేదు. తెలుగుతో పాటుగా ప్రపంచ స్థాయిలో ధీటుగా మన ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు పోరాడాలి, అన్నిట్లో కాంపిటీషన్లో ఉండాలి అనే ఒక సదుద్దేశంతో తెలుగుతో పాటుగా ఇంగ్లీష్ కూడా నేర్పడం జరిగింది. ఇంగ్లీష్ కూడా కావాలనే అవసరం ఉంది, దానితో పాటుగానే అన్ని ఇచ్చాం. ఈరోజు మీరు మీకు కావాల్సిన వ్యక్తుల కోసం వాళ్ళ ప్రైవేట్ స్కూల్స్, వాళ్ళ ప్రైవేట్ కాలేజెస్ డెవలప్ కావడం కోసం ప్రభుత్వ స్కూళ్లను నిర్వీర్యం చేయడం నిజం కాదా? వాళ్ళు నిర్వీర్యం చేస్తే ఇక్కడ ఎలాగో ఇంగ్లీష్ మీడియం లేదు కాబట్టి, ఇంగ్లీష్ మీడియం అవసరం కాబట్టి తల్లిదండ్రులు తప్పని పరిస్థితిలో ప్రైవేట్ విద్యా సంస్థలకు వెళ్తారు. ఆ ప్రైవేట్ విద్యా సంస్థలు ఎవరివి, ఎవరి ఆధీనంలో ఉన్నాయి? ఈ రకంగా మీరు ప్రభుత్వ పథకాలన్నింటినీ నిర్వీర్యం చేస్తున్నారు. ఇది మీరు ప్రజలకు చేసే మంచి.
విజయవాడ పటమటలోని గణపతి సచ్చిదానంద ఆశ్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ రోజు సందర్శించారు. ఈ సందర్శనలో ఆయన పీఠాధిపతుల ఆశీర్వాదం తీసుకున్నారు. ఆశ్రమంలో పూజా కార్యక్రమం నిర్వహించిన అనంతరం సీఎం చంద్రబాబు నాయుడు ఆశ్రమంలోని పీఠాధిపతులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పీఠాధిపతులు సీఎం చంద్రబాబుకు ఆశీర్వచనం అందజేశారు. సీఎం చంద్రబాబు మాట్లాడుతూ గణపతి సచ్చిదానంద స్వామి
ఇప్పుడు గౌరవనీయ.
ఇప్పుడు గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులకి.
గుంటూరులో మంత్రి సత్యకుమార్కు చేదు అనుభవం ఎదురైంది. ఫీజు ఫైనల్ కాకుండా కౌన్సిలింగ్ ఎలా నిర్వహిస్తారని మంత్రి నిలదీసిన పేరెంట్స్ ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్టీఆర్ యూనివర్సిటీలో ఇష్టం వచ్చినట్లు రూల్స్ పెడుతున్నారు అంటూ పేరెంట్స్ ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థుల భవిష్యత్తుపై ప్రభావం చూపే విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నారని వారు ఆరోపించారు. ఈ సందర్భంగా పేరెంట్స్ మాట్లాడుతూ ఫీజు ఫైనల్ కాకుండా కౌన్సిలింగ్ నిర్వహించడం అన్యాయం, విద్యార్థుల భవిష్యత్తుపై ప్రభావం చూపే విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నారని అన్నారు. మంత్రి ఈ విషయంపై స్పందించకుండానే అక్కడి నుంచి వెళ్లిపోయారు.
మెడికల్ కౌన్సిలింగ్ ఫీజులు ఏమి చెప్పకుండా కౌన్సిలింగ్ స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రతి స్టేజీలో కూడా ఒక్కొక్క రూల్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మంత్రి గారికి కానీ ప్రిన్సిపల్ సెక్రటరీకి కానీ ఎవరికి సంబంధం లేకుండా, ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వాళ్ళ ఇష్టారాజ్య రీతిలో ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళు కౌన్సిలింగ్ కండక్ట్ చేస్తున్నారు. ఇవాళ ముఖ్యమంత్రి గారు చెప్పినట్లుగా ఒకవైపున విద్య, ఒకవైపు మరోవైపున వైద్య విద్య అని గట్టిగా చెప్తూ ఉన్నారు. కానీ వైద్య విద్య పట్ల సా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తున్నారో లేదో మాకు తెలియదు. కానీ తల్లిదండ్రులందరికీ కూడా చాలా తీవ్రమైన అన్యాయం, పిల్లల్ని మనోవేదన చేస్తూ సూసైడ్ చేసేటువంటి పరిస్థితిని కౌన్సిలింగ్ నడిపిస్తూ ఉన్నారు. ఒక పక్క తెలంగాణ వాళ్ళు లేట్ చేసినా కూడా చాలా చక్కటి రీతిలో కౌన్సిలింగ్ నడుపుతూ ఉంటే, మన రాష్ట్రంలో ఆదర్శప్రాయమైనటువంటి ముఖ్యమంత్రి కన్సర్న్లో నడుస్తున్న ప్రభుత్వం అజమాయిషిలో ఉన్న యూనివర్సిటీ తన ఇష్టారీతిగా అక్కడ ఉన్నటువంటి రిజిస్టర్ కానివ్వండి, ఇతరత్ర ఆఫీస్ సిబ్బంది కానివ్వండి, వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా జీవోల్ని మారుస్తూ ప్రొసీడింగ్స్ మారుస్తూ ఎవరో ఒక ఇద్దరు అడిగారని చెప్పేసి ఫస్ట్ కౌన్సిలింగ్ ఒక ఆర్డర్ ఇవ్వటం, సెకండ్ కౌన్సిలింగ్ ఒక ఆర్డర్ ఇవ్వటం, థర్డ్ కౌన్సిలింగ్ ఇప్పుడు నడవబోతున్నది. ఆల్ ఇండియా కౌన్సిలింగ్ లో ఇంకా స్టార్ట్ చేయలేదు వాళ్ళు. ఆల్ ఇండియా కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత మూడో రౌండ్ ని మన స్టేట్ లో థర్డ్ కౌన్సిలింగ్ స్టార్ట్ చేయాలి. అది చేయకుండానే ఫ్రీ ఎగ్జిట్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. దాన్ని ఈ రోజు ఉదయం నుంచి సోమవారం ఉదయానికల్లా క్లోజ్ చేస్తా ఉంటున్నారు. ఇలా క్లోజ్ చేస్తే ఆల్ ఇండియా కౌన్సిలింగ్ లో ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సిన సీట్లని పిల్లల్ని కోరుకు పిల్లలు కోరుకునే విధంగా ఉండేటువంటి అవకాశాన్ని పోగొట్టుకుంటారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రం కౌన్సిలింగ్ లేట్ చేయడం కారణంగా ఏమైందంటే ఆ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పిల్లలు అక్కడ కౌన్సిలింగ్ జరగదేమన్న అనుమానంతో ఆంధ్రాలో మెరిట్ తీసుకొని ఇక్కడ సీట్లు తీసుకున్నారు. అట్లాగే మన పిల్లలు కూడా స్టేట్ లో ఉన్న వాళ్ళు ఇక్కడ తీసుకో, తెలంగాణలో ఎలాంటి అయ్యేటువంటి అవకాశం ఉన్న వాళ్ళు ఇక్కడ తీసుకున్నారు. దానివల్ల ఆంధ్ర రాష్ట్రం ఇవాళ కొత్తగా ఏర్పడే రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు కాకుండా ఎన్టీఆర్ యూనివర్సిటీ యాజమాన్యం పూర్తిగా నిర్లక్ష్య వైఖరితో పేరెంట్స్ వెళ్లి విన్నవించుకుంటున్నా కూడా ఇష్టారీతిలో కౌన్సిలింగ్ యొక్క ప్రాసెస్ నడిపిస్తా ఉన్నారు. దీనికి తీవ్రమైనటువంటి పరిస్థితి, అన్యాయం జరుగుతూ ఉంది.
ఈ పిల్లలకు పీజీ చేసే అవకాశం ఉన్న వాళ్ళకి సీట్లన్నీ కూడా మిగిలిపోయి ఇది మేనేజ్మెంట్ ని సపోర్ట్ చేయడం కోసం దేనికోసం అర్థం కావని పరిస్థితి ఉంది. ఫీజు పది లక్షలుగా ఉంది, అంతకుముందున్న ఫీజును తగ్గించారు. పది లక్షలు అని చెప్పేసి అందరూ కూడా సిద్ధమై ఉన్నారు. కర్ణాటక ఇతర రాష్ట్రాలకు వెళ్లకుండా ఆంధ్ర రాష్ట్రంలో ఫీజు తక్కువ అని చెప్పేసి ఇక్కడే ఉన్నారు అందరూ కూడా. ఫస్ట్ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత కోర్టు జడ్జిమెంట్ ద్వారా ఫిఫ్టీ సిక్స్ జీవోని కొట్టివేసే పరిస్థితి ఉంది. దానికి ఎవరు కూడా ప్రతిస్పందించట్లేదు. ఇలా అగమ్యగోచరంగా కౌన్సిలింగ్ నడుస్తూ ఉంటే తల్లిదండ్రులు అలాగే పిల్లల యొక్క పరిస్థితి ఏంటి? ఈ పీజీ కౌన్సిలింగ్ యొక్క వ్యవహారాన్ని ముఖ్యమంత్రి గారు తమ దయా హృదయంతో పరిశీలించి ఇమీడియట్ గా ఎన్టీఆర్ ఎన్టీఆర్ యూనివర్సిటీ వారికి సరైనటువంటి మార్గదర్శకాలు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను. నా పేరు రఘుబాబు అండి. మా పాప కూడా పీజీ ఆస్పిరెంట్. ఈమె థర్డ్ కౌన్సిలింగ్ లోకి వెళ్ళాలి. ఈమెకి సీక్యూలో అలాట్ అయింది సీటు. సీక్యూలో అలాట్ అయిన వాడు ఓన్లీ సీక్యూలో అప్గ్రేడేషన్కి వెళ్ళాలట, మేనేజ్మెంట్కి వెళ్ళడానికి లేదట. వాడికి బ్రాంచ్ ఇష్టమే ఆయన బ్రాంచ్ కోసం వెళ్ళొచ్చు. కానీ అదే ఎంక్యూలో అలాట్ అయిన వాడు సీక్యూకి వెళ్ళొచ్చట, ఎంక్యూకి వెళ్ళొచ్చట. ఇతనికున్న న్యాయం వాళ్ళకి కూడా ఉండాలి కదా. లేదంటే బ్లాక్ చేయాలంటారు. బ్లాక్ చేయాలంటే సెకండ్ కౌన్సిలింగ్ బ్లాక్ చేస్తే చాలా మంది మెరిట్ మెరిట్ స్టూడెంట్స్ ఏం చేశారంటే వాళ్ళకున్న అవకాశాన్ని జీవోలో ఉన్న లోపాలను ఆధారం చేసుకుని ఒక్కొక్కరు నాలుగు సీట్లు ఆపుకున్నారు. ఇప్పుడు రేపు ప్రొద్దున ఈ అమ్మాయి కంటే కూడా మెరిట్ లేని వాళ్ళు సీట్లు మిలిగే మిగిలే ప్రమాదం ఉందన్నందువల్ల ఈమె కంటే తక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు, అంటే తక్కువ మెరిట్ ఉన్న వాళ్ళు మంచి బ్రాంచ్లో చేరే అవకాశం ఉంది. ఇలాంటి పిల్లలు అన్యాయం అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి మీడియా వాళ్ళు దీన్ని ఫోకస్ చేసి పిల్లల యొక్క భవిష్యత్తుని, ముఖ్యంగా దేశానికి వెన్నుముకమైన వైద్య విద్యార్థుల్ని భవిష్యత్తుని కాపాడవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాను.
ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
గుంటూరు.
బాపట్ల జిల్లా చీరాలలో విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో ఐదో తారీఖు ఆదివారం జరగబో హైందవ శంఖారావానికి మద్దతుగా చీరాల బోస్నగర్ వద్ద నుండి ఈపురపాలెం వరకు బైక్ ర్యాలీ చేశారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ సభ్యులు మరియు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య కుమారుడు గౌరీ అమర్నాథ్ మాట్లాడుతూ మనందరం హిందువులం, ఈ హైందవ శంఖారావానికి మీరందరూ కూడా రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ సభ్యులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
వచ్చి రా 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 నువ్వే రా.
जोर से बोलो, प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो। राम लक्ष्मण जानकी, राम लक्ष्मण जानकी,
వంటి మా యొక్క హిందూ ప్రియబంధువులకు ఆ విగ్రహాలు అందజేయడం జరుగుతుంది. వారికి విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం కూడా మా ఆధ్వర్యంలోనే త్వరలోనే ఏర్పాటు చేయాలని ఒక మంచి సంకల్పంతో నిర్ణయం తీసుకున్నాము. ఆ గ్రామంలో ఉండేటువంటి పెద్దల యొక్క సహకారంతో ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమం మనం శ్రీరామ ఒంటిమిట్ట ఏకశిలానం కూతవేటలో ఉండేటువంటి ఈ యొక్క దేవాలయం చేయాలని ఒక మంచి సంకల్పంతో ఒంటిమిట్ట శ్రీరామనవమి బ్రహ్మోత్సవాల్లోపే స్వామివారి యొక్క ఇక్కడ విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం చేయడానికి మేము తగినటువంటి ముహూర్తాన్ని కూడా నిర్ణయించి త్వరలో విగ్రహ ప్రతిష్టా కార్యక్రమాన్ని కూడా మేము మేము చేయాలని నిర్ణయించుకున్నాం. ఇందుకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ఆ సీతారామ లక్ష్మణ హనుమత్ సమేత శ్రీ రామచంద్ర స్వామి పరిపూర్ణ అనుగ్రహం కలగాలని ప్రార్థన చేసుకుని ఇటు ఇటువంటి ధార్మికమైనటువంటి కార్యక్రమాలు చేయడం వలన భగవంతుని దగ్గరికి భక్తుల్ని తీసుకువెళ్ళడం ఒక మంచి కార్యక్రమంగా మేము భావిస్తూ ఇంత పూర్వం కూడా మునివాహన సేవ కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. చిలుకూరులో ఉండేటువంటి శ్రీ రంగరాజన్ గారు జియాగూడలో అక్కడ ఉండేటువంటి ఒక హరిజన భక్తుల్ని భుజాల మీద తీసుకుని అక్కడ ఆలయ ప్రవేశం చేయడం, మన గుంటూరు జిల్లాలో ఆంధ్రప్రదేశ్లో రంగనాథ స్వామి దేవాలయంలో ఒక హరిజన భక్తుడిని భుజాల మీద కూర్చుని దేవాలయానికి తీసుకెళ్ళడం మేము చేయడం జరిగింది. ఇటువంటి ధార్మికమైన కార్యక్రమాలు సనాతనంలో భగవంతుడికి అందరూ సమానమే. మనలో ఉండేటువంటి కుల వివక్షను తొలగించి భగవంతుడికి అందరికీ కూడా మంచి సత్మార్గం ప్రసాదించాలని, బుద్ధి ప్రసాదించాలని మేము ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. మాకు సహకరిస్తున్నటువంటి మా యొక్క సభ్యులు, కడప జిల్లా అర్చక సభ్యులు మరియు పుష్పగిరి గిరి ప్రదక్షిణ పెద్దలు, సభ్యులు అందరి యొక్క కార్యక్రమంతో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. కావున ఇటువంటి మంచి కార్యక్రమాన్ని మేము ఎప్పుడు కూడా ముందుండి ఉంటామని ఈ సభాముఖంగా మేము తెలుపుకుంటూ జై శ్రీరామ్. కడప జిల్లా అర్చకరహిత సమైక్య మరియు అధ్యక్షుడు విజయ్ భట్టర్ మరియు రాయలసీమ దేవాలయ పరిరక్షణ కన్వీనర్, ఇక్కడ ఉండేటువంటి మా సభ్యులు కొప్పర్తి వరప్రసాద్ శర్మ గారు మరియు సుధీర్ శర్మ, త్రివిక్రమ్ భట్టర్, కిరణ్ గారు మరియు శివ, అందరికి కూడా మేము సాగర్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే పుష్పగిరి గిరి ప్రదక్షిణ సభ్యులైనటువంటి పెద్దలు సంటి భారవి, తులసీశ్వర రెడ్డి గారు, వరప్రసాద్ గారు, భాస్కర్ వర్మ, బాలకృష్ణ మరియు వాళ్ళ సభ్యులైనటువంటి మిగతా వాళ్ళు, ఆ హరిజనవాడ నుంచి వచ్చేటువంటి ఆ యొక్క గ్రామ పెద్దలందరికీ కూడా మేము ఆ రామచంద్రమూర్తి అనుగ్రహం పరిపూర్ణం కలగాలని ప్రార్థన చేసుకుని వారి గారిని మాట్లాడు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు చాలా సుదినం. మాధవరం హరిజనవాడలో ఉన్నటువంటి రామాలయంలో విగ్రహ ప్రతిష్ఠ జరగనందున మేము విజయభట్టర్ స్వామి అర్చక సమాఖ్య అధ్యక్షుడికి వారి దృష్టికి తీసుకురావడం, వారు వెంటనే స్పందించి విగ్రహాలను, రాతి విగ్రహాలను దేవాలయంలో ప్రతిష్ఠ చేసే విధంగా ప్రతిష్ఠ కూడా మొత్తం వీరే నిర్వహిస్తారని సభాముఖంగా తెలియజేయడం జరిగింది. వారందరికీ చాలా ధన్యవాదాలు. అట్లాగే ఇక్కడ గ్రామస్తులు కూడా అందరూ వచ్చినారు, చాలా సంతోషం. వాళ్ళలో రాముడి మీద ఉన్నటువంటి భక్తి భావం మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఎంతో నిష్టగా ప్రతి కుటుంబం వారు భాగస్వాములు కావడం, నూట నలభై ఐదు కుటుంబాల వారు, చాలా సంతోషం. ఈ రామనామం యొక్క రామ దేవాలయం ప్రతి గ్రామంలో ఉండాలనేటువంటిది మన మన సాంప్రదాయంలో భాగము. మొత్తం ఈ విగ్రహాలు, ఈ నాలుగు విగ్రహాలు కలిసి లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు అయినాయి. అవన్నీ కూడా స్వామి ఉచితంగా ఆ దేవాలయానికి ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి అర్చక సమాఖ్య అధ్యక్షులు, సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంతే అంతేకాకుండా ఎక్కడైనా కూడా ఇలాంటి సమస్యలుంటే మన విజయభట్టర్ స్వామి అర్చక సమాఖ్య అధ్యక్షులు, వారి కమిటీ సభ్యులందరూ కూడా స్పందిస్తారు. అలాగే ఏదైనా ఆపదలో ఉన్నా కానీ, ఇబ్బందుల్లో ఉన్నా కూడా వారికి తగిన ఆర్థిక సహాయాన్ని చేయూత ఇవ్వడంలో మన అర్చక సమాఖ్య అధ్యక్షులు, వారి సభ్యులందరూ కూడా ముందుంటారని తెలియజేస్తున్నాము. వాటి భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు, ఇలాంటి కార్యక్రమాలు కానీ ఇంకా సేవా కార్యక్రమాలు ఏవైనా ఉన్నా కూడా చేయడానికి మనం అందరం కలిసి ఈ సమాజాన్ని హిందూ చైతన్యం దిశగా నడిపిస్తామని తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.
భారత్ మాతాకి జై. ఈరోజు రేపు జనవరి ఐదో తారీఖున విజయవాడలో జరగబోతున్న హైందవ శంఖారావానికి మన చీరాలలో మనమందరం కలిసి ఈరోజు ఈ యాత్రకి బయలుదేరి రావడానికి బైక్ ర్యాలీ నిర్వహించుకున్నాము. అందరూ కూడా బైక్ ర్యాలీని రావండి, విజయవంతం చేయాలని మనసారా కోరుకున్నాం. మన హైందవులందరూ కూడా పని మానుకొని అయినా సరే దానికి తరలి రావాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ రోజున మన విశ్వ హిందూ పరిషత్ చీరాల శాఖ వారి ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ జరుగుతున్నది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే జనవరి ఐదవ తేదీన జరిగేటువంటి హైందవ శంఖారావం, విజయవాడలో జరిగేటువంటి హైందవ శంఖారావానికి లక్షలాదిగా జనసేకరణ చేసేటువంటి నిమిత్తం ఈరోజు మనం ఈ బైక్ ర్యాలీని నిర్వహించుకోవడం జరుగుతున్నది.
ఎక్కువ మంది మన హిందూ బంధువులందరూ కూడా మన ఐక్యతను నిరూపి నిరూపించుకునేటువంటి అవకాశం ఇప్పుడు మనకు వచ్చినది. దీనికి ముఖ్యంగా మన దేవాలయాలు ఈ ఎండోమెంట్ నుండి రద్దు చేయాలని, మన ధార్మిక సంస్థలకి ఈ దేవాలయాల్ని అప్పచెప్పాలని, ఈ భూముల అన్యాక్రాంతమైనటువంటి దేవాలయ భూములన్నింటినీ కూడా మనకి తిరిగి స్వాధీనం చేయాలని, వీటన్నింటి కోసం ఈ హైందవ శంఖారావాన్ని మనం విజయవంతం చేసుకోవాలి. ఇది మన రాష్ట్రంతో కాదు, ఇది మన రాష్ట్రంతో బిగినవుతూ ఉన్నది. ఇప్పుడు దేశం మొత్తం కూడా నెక్స్ట్ మన ఈ హైందవ శంఖ మన విజయవాడలో జరిగేటువంటి, మన ఆంధ్రప్రదేశ్లో జరిగేటువంటి హైందవ శంఖారావం యొక్క శంఖారావం పూరించినటువంటి శంఖారావం ఎలా అయితే లక్షలాది మంది అవుతుందో, దీనికి కూడా అన్ని రాష్ట్రాల్లో ఈ శంఖారావాన్ని ఏర్పాటు చేయడానికి మన విశ్వ హిందూ పరిషత్ అనేటువంటిది సమాయత్తమైంది. దానికి గాను మన చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నింటిలో కూడా జన సమీకరణ చేయడం జరిగింది. చాలా మంది హిందూ బంధువులందరూ కూడా దీనికి మద్దతు పలకడం జరిగింది. సుమారుగా మనకి మనకి చీరాల ప్రాంతం నుండి యాభై బస్సులు, దాదాపు మూడు వేల మంది ఈ మూడు వేల మంది స్వచ్ఛందంగా రావడానికి ముందుకు వచ్చున్నారు. అలాగే ట్రైన్స్ లో వెళ్లే వాళ్ళు ఒక మూడు వేల మంది స్వచ్ఛందంగా పేర్లు ఇచ్చి ఉన్నారు. అలాగనే దాదాపుగా ఒక పదివేల మంది దీనికి సపోర్ట్ అనేటువంటి ఉద్దేశంతో మన ఆన్లైన్ లో బుక్ చేసుకోవడం అనేటువంటి జరిగింది. దీనికి లక్షలాదిగా తరలి వస్తారు. ముందుగా మనం ఐదు లక్షల మంది అని ఎస్టిమేషన్ వేసుకున్నాం. ఈ ఈ కార్యక్రమానికి ఇప్పుడు మనం ఏడు లక్షల మంది దాకా హాజరయ్యేటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. దీని అన్నిటి కూడా విజయవాడలో అనేక రకాలైనటువంటి మన పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ హైందవుల యొక్క ఐక్యతను చాటి చెప్పేటువంటి ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. మనకి చీరాల్లో ఈ బైక్ ర్యాలీ.
లక్షలాదిగా హైందవ శంఖారావానికి ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా తరలి వెళ్తా ఉన్నారు. ఇది శుభసూచకము. ప్రపంచవ్యాప్తంగా కూడా ఆన్లైన్లో మేము కూడా వచ్చేవాళ్ళమే, మాకు అవకాశం లేకుండా పోయిందని చెప్పి కోట్ల మంది మద్దతు తెలుపుతున్నారు. ప్రధాన కారణం ఏంటంటే హైందవ శంఖారావానికి పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో బ్రిటిష్ వాడైన దుర్మార్గుడు ఈ దేశాన్ని పరిపాలించినప్పుడు ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖను ఏర్పాటు చేశారు. ఆ తర్వాత పరిపాలించినటువంటి పాలకులు కూడా దీన్ని కంటిన్యూషన్ చేసి ఈ యొక్క హైందవ సమాజాన్ని సర్వనాశనం చేశారు, ఈ చట్టాన్ని చేశారు. స్వరాజ్యం వచ్చి డెబ్బై సంవత్సరాలైనా కూడా ఈ రోజు కూడా ఈ ఈ యొక్క హిందువులకి ఈ విధంగా హైందవ శంఖారావం పిలుపు పేరుతో మా దేవాదాయాన్ని మాకు ఇండుబాటుగా ఇవ్వండి అని చెప్పేసి దుస్థితిని ఈ రాక్షసులు స్థాపన చేశారు. కాబట్టి దీన్ని ఇమీడియట్గా రద్దు చేయాలని చెప్పేసి దేవాదాయ శాఖని, దేవాదాయ ధర్మాదాయ శాఖను రద్దు చేయాలని, అదేవిధంగా రెండు లక్షల యాభై వేల ఎకరాలు లో లక్ష ఎకరాలు అన్యాక్రాంతమై ఉన్నవి. ఆ దేవాదాయానికి సంబంధించిన లక్ష ఎకరాలు కూడా తీసుకురావాలని చెప్పి అన్ని మతస్థులు అనేక మంది మా హిందూ దేవాలయాలు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ఇమీడియట్ గా తీసేయాలని చెప్పి ప్రధాన లక్షలాది మందిగా హైందవ శంఖారావం వెళ్తున్నారు. కాబట్టి మీ అందరి ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాము, త్వరలోనే మనకి హిందూ సామ్రాజ్యం ఈ దేశంలో వస్తుందని చెప్పి అఖండ భారతాన్ని మనం చూస్తామని చెప్పి తెలియజేస్తూ భారత్ మాతాకే, భారత్ మాతాకే.
రేపు ఐదో తారీఖు జరగబోయేటటువంటి విశ్వ హిందూ పరిషత్ దేవాదాయాల సంరక్షణ సమితి ఎవరైతే ఈరోజు ఎక్కడ జరగబోతుందో ఆ కార్యక్రమానికి చీరాల్లో ఉన్నటువంటి విశ్వ హిందూ పరిషత్ అభిమానులు, అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు అందరూ కూడా వెళ్ళి ఆ కార్యక్రమాన్ని విజయపూరితంగా చేయాలని చీరాల నియోజకవర్గం తరఫున మీ అందరినీ కోరుతున్నాం.
హిమాచల్ ప్రదేశ్లో ఎల్లో అలర్ట్. శనివారం రాత్రి నుంచి తీవ్ర మంచు తుఫాన్.